Hi friends, మిత్రులందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగు టెట్ క్వశ్చన్ పేపర్ సెషన్ వన్లో ఇచ్చినటువంటి తెలుగు థర్టీ బిట్స్ను ప్రాక్టీస్ చేద్దాం. వీడియో చూసే ముందు మిత్రులందరికీ చిన్న మనవి, మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో ఇంకొంతమందికి రికమెండ్ అయ్యి ఇంకొంతమందికి ఉపయోగపడుతుంది. ముందుగా మొదటి ప్రశ్న, పై పద్యంలో ఏ ఏరు గురించి ప్రస్తావించడం జరిగింది? అలాగే పై పద్యంలో ఏ ప్రాంతం గురించి కవి వర్ణించారు? పద్యం ఒకసారి చదువుదాము. చిన్న చిన్న రాళ్ళు చిల్లర దేవుళ్ళు నాగులేటి నీళ్లు నాపరాళ్ళు. ఇక్కడ మనకి ఇక్కడ మనకి క్వశ్చన్లో ఏ ఏరు గురించి ప్రస్తావించడం జరిగింది? ఇక్కడ మనకి నాగులేటి నీళ్లు నాపరాళ్ళు. నాగులేటి నీళ్లు అంటే first option Naguleru right answer. అలాగే తర్వాత ప్రశ్నలో పై పద్యంలో ఏ ప్రాంతం గురించి కవి వర్ణించారు? సజ్జజొన్న కోళ్ళు సర్పంబులను తేళ్లు పల్లనాటి సీమ. పల్లనాటి ఇక్కడ మనకి ఇక్కడ మనకి క్వశ్చన్లో ఏ ప్రాంతం గురించి కవి వర్ణించారు? పల్లనాటి, పల్నాడు కరెక్ట్ ఆన్సర్. తర్వాత ప్రశ్న, వేమన పద్యాలలో ఎక్కువగా ఉండే ఛందస్సు. అలాగే తాడంకి వెంకట లక్ష్మీ నరసింహారావు గారు రాసిన గ్రంథం. పద్యం చదువుదాం మనం ఇక్కడ. యోగిగా మారిన వేమన తన జీవితానుభవ సారమునే వేదాంత వైరాగ్య పద్య రూపాలుగా రచించాడు. పామరులకు కూడా సులభంగా అర్థమగు పదములతో లోక స్వభావాన్ని తేటతెల్లం చేస్తూ శతక వాజ్మయమునకు ఉపయోగించు ఆట వెలదిలో పద్యాలు రచించాడు. ఇక్కడ మనకి కరెక్ట్ ఆన్సర్ వేమన పద్యాలలో ఎక్కువగా ఉండే ఛందస్సు కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఆటవెలది. ఆటవెలది కరెక్ట్ ఆన్సర్. ఆటవెలదిలో పద్యాలు రచించాడు. విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో పద్యాలు రాశారు. రెండు వేల ఐదు వందల తొమ్మిది పద్యాలతో వేమన పద్యరత్నావళి అనే గ్రంథాన్ని వేమన పద్యరత్నావళి అనే గ్రంథాన్ని రచించారు. ఇక్కడ మనకి క్వశ్చన్ తాడంకి వెంకట లక్ష్మీ నరసింహారావు గారు రాసిన గ్రంథం. సో ఆప్షన్ వన్ వేమన పద్యరత్నావళి అనే గ్రంథాన్ని తాడంకి వెంకట లక్ష్మీ నరసింహారావు గారు రాశారు. Right answer option one Vemana Padyaratnavali correct answer. Next question, Gandhi మహాత్ముడు బయలుదేరగా గేయ రచయిత. గాంధీ మహాత్ముడు బయలుదేరగా గేయ రచయిత. Correct answer option two Basavaraju Apparao. Basavaraju Apparao correct answer. Next question, బుధులు అను పదానికి అర్థం.
Correct answer option three పండితులు. బుధులు అంటే పండితులు అని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్, కపి పదానికి పర్యాయ పదాలు. కపి పదానికి పర్యాయ పదాలు. కపి అంటే కోతి, మర్కటం. Option three correct answer. Next question, రక్తం పదానికి నానార్థాలు. రక్తం ఎరుపు రంగులో ఉంటుంది కాబట్టి ఆప్షన్ టూ కరెక్ట్ ఆన్సర్ ఎరుపు, రుధిరం. నెక్స్ట్ క్వశ్చన్, అమావాస్య పదానికి వికృతి. అమావాస్య పదానికి వికృతి. ఆప్షన్ త్రీ అమావాస కరెక్ట్ ఆన్సర్. అమావాస కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, ఇంట్లో ఈగల మోత బయట డాష్. ఇంట్లో ఈగల మోత బయట dash. Correct answer option four పల్లకీల మోత. ఇంట్లో ఈగల మోత, బయట పల్లకీల మోత. తర్వాత క్వశ్చన్, చూస్తే చూపులు, నవ్వితే నవ్వులు, గుద్దితే గుద్దులు ఏమిటది? చూస్తే చూపులు, నవ్వితే నవ్వులు, గుద్దితే గుద్దులు. మనం ఏది చేసినా ఒకేలా కనిపించేది అద్దం. అద్దం కరెక్ట్ ఆన్సర్. తర్వాత క్వశ్చన్, ఆహా ఆ బంగారు లేడి ఎంత బాగున్నది. ఈ వాక్యంలో అవ్యయమును గుర్తించండి. ఆహా ఆ బంగారు లేడి ఎంత బాగున్నది. ఈ వాక్యంలో అవ్యయమును గుర్తించండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ వన్ ఆహా. ఆహా కరెక్ట్ ఆన్సర్. తర్వాత క్వశ్చన్, వృద్ధ జనుల యొక్క సేవ. ఈ వాక్యంలో విభక్తిని గుర్తించండి. వృద్ధ జనుల యొక్క సేవ ఈ వాక్యంలో విభక్తిని గుర్తించండి. ఆప్షన్ త్రీ షష్ఠీ విభక్తి. షష్ఠీ విభక్తి కరెక్ట్ ఆన్సర్. తర్వాత ప్రశ్న, మహతీ వాచకాలు అనగా. మహతీ వాచకాలు అనగా స్త్రీలను బోధించే పదాలు. మహతీ వాచకాలు స్త్రీలను బోధించే పదాలు. Option two correct answer. తర్వాత ప్రశ్న, పద్యం బహువచన రూపం. పద్యంకి బహువచన రూపం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ టూ పద్యాలు. ఆప్షన్ టూ పద్యాలు కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, సుమేధ పాఠాన్ని చదువుతున్నది. ఈ వాక్యంలో కర్మను గుర్తించండి. సుమేధ పాఠాన్ని చదువుతున్నది. ఈ వాక్యంలో కర్మను గుర్తించండి. ఆప్షన్ టూ పాఠం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ టూ పాఠం. నెక్స్ట్ క్వశ్చన్, స్త్యా అను అక్షర క్రమం. స్త్యా అను అక్షర క్రమం. Option four correct answer. Next question, కింది వానిలో అనునాసికము. కింది వానిలో అనునాసికము. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ త్రీ నా. నా కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, కుట్టుసురు పదంలో ఉన్న సంధి. కుట్టుసురు పదంలో ఉన్న సంధి.
కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ త్రీ ద్విరుక్తాటకార సంధి. నెక్స్ట్ క్వశ్చన్, అకారానికి ఏ ఐలు పరమైతే ఐకారం, ఓ ఆవులు పరమైతే ఔకారం, అరూకారం పరమైతే ఆర్ ఏకాదేశంగా వస్తాయి.
ఇది ఏ సంధికి సూత్రం?
అకారానికి ఏ ఐలు పరమైతే ఐకారం, ఓ ఔలు పరమైతే ఔకారం, అరూకారం పరమైతే ఆర్ ఏకాదేశంగా వస్తాయి.
ఇది ఏ సంధికి సూత్రం?
కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ టూ వృద్ధి సంధి. వృద్ధి సంధి కరెక్ట్ ఆన్సర్. తర్వాత క్వశ్చన్, అర్ధరాజ్యం విగ్రహవాక్యం గుర్తించండి. అర్ధరాజ్యంకు విగ్రహవాక్యం గుర్తించండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ త్రీ రాజ్యము అర్ధభాగము. అర్ధరాజ్యం అంటే సగం, రాజ్యము అర్ధభాగము. తర్వాత క్వశ్చన్, గురువు లఘువు లఘు చిహ్నము ఏ గణము? గురు లఘువుల చిహ్నము ఏ గణము? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ వన్ బా గణము. Option one correct answer. Next question, వృత్యనుప్రాస అలంకారానికి ఉదాహరణ. వృత్యనుప్రాస అలంకారానికి ఉదాహరణ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఫోర్ వాడు బడికి వడివడిగా వచ్చాడు. వాడు బడికి వడివడిగా వచ్చాడు. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాక్యాలలో సకర్మక వాక్యం కానిది. కింది వాక్యాలలో సకర్మక వాక్యం కానిది. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ టూ పక్షి కేరుమని అరిచింది. కరెక్ట్ ఆన్సర్ పక్షి కేరుమని అరిచింది. నెక్స్ట్ క్వశ్చన్, లక్ష్యాలను సాధించటానికి విద్యార్థులకు ఉపయోగపడే మానసిక చర్యలను అవయవిక చర్యలను ఏమంటారు? లక్ష్యాలను సాధించటానికి విద్యార్థులకు ఉపయోగపడే మానసిక చర్యలను అవయవిక చర్యలను ఏమంటారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ త్రీ స్పష్టీకరణాలు. స్పష్టీకరణాలు కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, నాటకీకరణ వలన ప్రయోజనం కానిది. నాటకీకరణ వలన ప్రయోజనం కానిది. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఫోర్ విద్యార్థులు అలసట చెందుతారు. విద్యార్థులు అలసట చెందుతారు కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, పద్యబోధన ప్రయోజనం కానిది. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ టూ విస్తార పఠనం అలవడుతుంది. కరెక్ట్ ఆన్సర్ విస్తార పఠనం అలవడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, త్రిపార్శ్వ త్రీడీ ఉపకరణాలను తయారు చేయడానికి ఉపాధ్యాయులకు శిక్షణ ఇచ్చే సాంస్కృతిక వనరుల శిక్షణా కేంద్రం ఇచట ఉంది. త్రిపార్శ్వ త్రీడీ ఉపకరణాలను తయారు చేయడానికి ఉపాధ్యాయులకు శిక్షణ ఇచ్చే సాంస్కృతిక వనరుల శిక్షణా కేంద్రం ఇచట ఉంది.
Correct answer option three Delhi, ఢిల్లీలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థులలో జ్ఞాన నిర్మాణమే ప్రధాన లక్ష్యంగా విద్యా విధానం ఉండటం అవసరమని అభిప్రాయపడింది. విద్యార్థులలో జ్ఞాన నిర్మాణమే ప్రధాన లక్ష్యంగా విద్యా విధానం ఉండటం అవసరమని అభిప్రాయపడింది. Correct answer option one N C F రెండు వేల ఐదు. నెక్స్ట్ క్వశ్చన్, మన రాష్ట్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో పాఠశాలలలో పరీక్షా ఫలితాల ఆధారంగా పిల్లలను తప్పించే పద్ధతిని రద్దు చేసింది. దీనిని ఏమంటారు? మన రాష్ట్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో పాఠశాలలలో పరీక్షా ఫలితాల ఆధారంగా పిల్లలను తప్పించే పద్ధతిని రద్దు చేసింది. దీనిని ఏమంటారు? Correct answer option three non detention పద్ధతి. ఆప్షన్ త్రీ నాన్ డిటెన్షన్ పద్ధతి కరెక్ట్ ఆన్సర్.
సో ఇవి ఫ్రెండ్స్ తెలుగుకు సంబంధించి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ సంబంధించిన థర్టీ బిట్స్.
అలాగే మన ఛానల్లో psychology, Telugu methodology, E V S, science, సోషల్కి సంబంధించి previous question paper thirty bits వీడియోస్ని ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, ప్లేలిస్ట్లో ఉన్నాయి. అలాగే డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇచ్చున్నాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. And thank you for watching. జై హింద్.